మనం ఫోన్లు మాట్లాడుతూ ఇంకోళ్ళు మీతో మాట్లాడరా? రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మీకు ఫోన్లు మీకే వస్తున్నాయని చెప్తున్నారు, మాట్లాడరా మీరు? ఫోన్లు వచ్చినంత మాత్రాన్ని మీరు మారిపోయినట్ట? మరి వెళ్ళినోళ్ళనే ఏమనాలి, ఉన్నోళ్ళనే ఏమనాలి? వెళ్ళినోళ్ళనే ఏమనాలి, ఉన్నోళ్ళనే ఏమనాలి? జమ్మని వెళ్ళిపోయి పరిగెత్తుకొని వెళ్ళిపోయి వేరే పార్టీ జెండా మోసేస్తే మీరు జన సైనికులు, వేరే పార్టీ జెండా పట్టుకోకపోతే మీరు జన సైనికులు కాదా? కాదా? ప్రజాస్వామ్యంలో అభిప్రాయాలు చెప్పే అవకాశం కూడా లేదా? మాట్లాడకూడదా? వేరే పార్టీ జెండా పట్టుకుంటే మీరు జన సైనికులు, జనసేన పార్టీ జెండా మేము పట్టుకుంటే మేము జన సైనికులు కాదా? మేము జనసేన పార్టీ కాదా? రాత్రి పగలు ఒకటప్పుడు ఉపన్యాసాలు ఇచ్చారు కదా, మేము నిజాయితీకి పుట్టామని మాట్లాడారు కదా. ఎక్కడా ఎక్కడా మనం కూడా వచ్చి బాగా చెప్పడం ఎలాంటి, మనకే బాగా వచ్చు. కూర్చున్న వజ్రాలేమో ఇక్కడ ఎలా పార్టీ భవిష్యత్తా, ఎలా గ్లాస్ సింబల్ ఉండాలా, రాజధానిలో ఎలా చేయాలా అని ఆలోచిస్తే మా సంగతి ఏంటి, మా పదవులు ఏంటని మాట్లాడుకోవడానికి పోతే ఎలాగా? అంటే వాళ్ళదేమో వ్యక్తిగత స్వార్థం, మనదేమో పార్టీ భవిష్యత్తు, మనదే పార్టీ భవిష్యత్తు, మనదే ఉమ్మడి లక్ష్యం, మనదే ఉమ్మడి లక్ష్యం. మన ప్రయాణం అందరి భవిష్యత్తు కోసం, మన ప్రయాణం అందరి భవిష్యత్తు కోసం. పవన్ కళ్యాణ్ గారు కూడా పొత్తు నిర్ణయం తీసుకున్నారంటే ఆ రోజు అందరూ హర్షించారు. ఈ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వం రావాలనో లేకపోతే కొత్త రాజకీయాలు రావాలనో ఆయన పొత్తు నిర్ణయం తీసుకుంటే మనందరం ఏం చేశాం? హర్షించాం, స్వాగతించాం, స్వాగతించాం. ఉన్నాం కదా అందులో. రాజధానిలో మనకి ఒక స్థానం లేకుండా పోయింది, మనకి సింబాల్ లేదనే ఉద్దేశంలో మనం అడుగుతున్నాం, దాని గురించి కదా మాట్లాడాం మనం. అది కొంతమందికి ఇబ్బంది పెట్టచ్చు వాళ్ళ వ్యక్తిగత అవసరాల దృష్ట్యా, దానికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, అవసరం లేదు. మరి చాలామంది అనుకుంటున్నారు, కొన్ని సందర్భాల్లో పార్టీ మీద ఒత్తిళ్ళు ఉంటాయి, వాళ్ళు ఒత్తిళ్ళు ఏమున్నాయని వాళ్ళు కూడా కొన్ని డైరెక్ట్గా చెప్తున్నారు. నాకు కూడా నిలబడాలంటే కొంత సమయం ఉండాలి కదా, ఒకరోజు రెండు రోజులు. చాలామంది ఏడుస్తున్నారు, ఆఫీసులు తగలబెడుతున్నారు, సింబళ్ళు కాలుస్తున్నారు, తిరగబడి కొడుతున్నారు, పచ్చి బూతులు తిడుతున్నారు. ఎక్కడన్నా మనం అట్లాంటివి చేసాం? ఎక్కడన్నా చేసామా? అదే మనకి జనసేన పార్టీ మీద పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ప్రేమ అభిమానం గుర్తుపెట్టుకోండి. అంతే కదా, అదే కదా చేసాం మనం. ఎక్కడన్నా అట్లాంటి పని ఒక్కడన్నా చేసామా? చేసామా? అది మనకి పార్టీ మీద ఉన్న అభిమానం, గౌరవం. అది చాలామంది అనుకోవచ్చు డబ్బుంటేనే అందరం గెలిచేస్తామని, డబ్బుంటేనే గెలిచేస్తాం అనుకోవచ్చు. 2014లో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర డబ్బు లేకనా ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు. అప్పుడు వైసీపీ ఓడిపోయింది అందుకేనా? మరి 2019లో డబ్బులు లేకనా తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది ఆ రోజున? ఏం కావాలి మనకి? ఏం కావాలి? బలం కావాలి, ప్రజల ఆశీస్సులు ఉండాలి మనకి. డబ్బుకి మించి ఏముండాలి మనకి? ఆశీస్సులు ఉండాలి. అన్ని ఫ్యాక్టర్స్ పనిచేయాలి. కేవలం ఒకటి అర ఫ్యాక్టర్స్ ఉంటే అయిపోతాయా? అలాగే నాయకుడి మీద కూడా నమ్మకం ఉండాలి, నాయకుడి మీద కూడా నమ్మకం ఉండాలి, ఖచ్చితంగా నమ్మకం ఉండాలి.